Hi guys, welcome back to one more vlog. ఇవాళ వచ్చేసి ఇప్పుడు స్కూల్స్ స్టార్ట్ అయిపోయాయి కదండి. పిల్లలకి మనం రోజు ఏదో ఒక స్నాక్స్ పెట్టించాలి. ఇంకా బయట ఫుడ్ కంటే ఇలా ఇంట్లో మనకు కనీసం కుదిరినప్పుడన్నా చేసుకుంటే వాళ్ళ హెల్త్కి బెనిఫిట్ అవుతుందని చెప్పి ఇవాళ నేను ఈ protein లడ్డు చేయాలని చెప్పి డిసైడ్ అయ్యానండి. ఇందులో నేను మెయిన్గా తీసుకున్నది బాదం పప్పు, జీడిపప్పు, నువ్వులండి. ఫస్ట్ అయితే ఇలా బాదంని బాగా రోస్ట్ చేసుకోవాలి. మనకు పల్లీలు వేయిస్తే ఎలా అవుతాయి, పైన కలర్ చేంజ్, సో అలా అయ్యే వరకు బాగా వేయించి పక్కన తీసుకోవాలి. తర్వాత జీడిపప్పు కూడా ఆయిల్ అయితే ఏం అవసరం లేదండి, జస్ట్ డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇవి కూడా బాగా కలర్ చేంజ్ అయ్యే వరకు బాగా రోస్ట్ చేసుకొని పక్కన తీసుకోవాలండి. ఇలా డ్రై ఫ్రూట్స్ మనం తీసుకునే ఆహారంలో యాడ్ చేసుకోవడం వల్ల మన కాల్షియం, ఐరన్ అలాగే బోన్స్ కూడా స్ట్రెంగ్తన్ అవుతాయండి. ఇవి మన పిల్లలకనే కాదు పెద్దవాళ్ళకైనా బాగా హెల్ప్ అవుతుంది. అలాగని ఎక్కువ తీసుకోకూడదండి, ఏదైనా సరే మితంగా తింటేనే హెల్దీ. సో అందుకోసం అని చెప్పి నేను ఇంక ఇవాళ ఇది డిసైడ్ అయ్యాను. ఇంకా ఇప్పుడు అవి రోస్ట్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఇంకా నువ్వులు కూడా వేసి జస్ట్ కొద్దిగా వేయించాలండి, ఎందుకంటే నువ్వులు ఎక్కువసేపు వేగితే చేదు వస్తాయి. సో అలా కొద్దిగా వేడైన వెంటనే ఇంకా ఆఫ్ చేసుకున్నాను. ఇంకా అదే వేడిపోయినాయి అవి వేగిపోతాయి అని చెప్పేసి మనకి అవి బాగా వేగడం స్టార్ట్ అయిపోతానే చిటపటి చిటపటి సౌండ్ వస్తుందండి. ఇంకా సో ఆ టైంలో ఆఫ్ చేసేసుకుంటే ఇంకా ఆ వేడికి అవి ఇంకా మరీ ఎక్కువ మాడిపోకోకుండా కరెక్ట్గా హీట్ అయిపోతాయి. సో ఇలా వేడైన వాటిని అన్నిటినీ బాగా కూల్ చేసేసుకోవాలండి. ఇలా అవి బాగా చల్లగా అయిన తర్వాత ఫస్ట్ అయితే బాదము, జీడిపప్పు మిక్సీ పట్టుకోవాలండి. ఎందుకంటే ఇవి టైం తీసుకుంటాయి, నువ్వులు అనుకో తొందరగా మెదిగిపోతాయి. ఇవి గ్రైండ్ చేసుకున్నా సరే ఎక్కడో ఒక చోట బాదం పప్పు పలుకులు అలా ఉంటాయి. పెద్దవాళ్ళకైతే పర్లేదండి, అలానే లడ్డు చేసేసుకోవచ్చు. పిల్లలు తినాలంటే ఇంకా మా వర్షి మరీ చిన్నపిల్ల కదండి, ఇంకా మధ్యలో అవి కనిపిస్తూ ఉంటే పక్కన పెట్టేస్తుందని చెప్పేసి నేను ఇంకా ఏమన్నా సరిగా మెదగని ఉన్నవి అవి మరీ పక్కన పెట్టేసుకొని ఇంకా నువ్వులు వేసినప్పుడు అవి కూడా వేసి బాగా మిక్సీ పట్టేసుకున్నానండి. ఇంకా మనకు లడ్డు బాగా డ్రైగా రావాలంటే జస్ట్ టూ త్రీ టైమ్స్ అలా తిప్పి వదిలేస్తే సరిపోతుందండి. బట్ ముద్దగా కావాలనుకునే వాళ్ళు కొంచెం ఎక్కువసేపు మిక్సీ చేసేసుకుంటే బాగా ముద్దగా వస్తుంది ఇక్కడ పొడి. నేను ఇవాళ మెయిన్ ఏంటంటే అండి, లడ్డూలతో పాటు కొద్దిగా బర్ఫీ టైపు చేద్దాము అనే టైప్లో డిసైడ్ అయ్యి ఇలా అంత నున్నగా పట్టుకున్నాను. పొడిని ఇంకా వెతుకుతున్నానండి, ఎక్కడెక్కడ ఏమన్నా ఇంకా పలుకులు ఉన్నాయేమో అని చెప్పి. ఇంకా తర్వాత ప్యాన్ పెట్టేసుకొని అందులోనే జస్ట్ కొద్దిగా నెయ్యి వేసేసుకొని, కావాల్సిన వాళ్ళు కొద్దిగా యాలకుల పొడి కూడా వేసుకోండి. ఇంక నేనైతే ఏం యాడ్ చేయలేదు, జస్ట్ ఇలా నెయ్యి కరగంగానే ఇంకా పొడి వేసుకున్న బెల్లం ఉంటుంది కదండి, ఆ బెల్లం యాడ్ చేసేసుకున్నాను. ఇక్కడ బెల్లం మామూలుగా కంప్లీట్గా మిక్సీలో ఫైన్ పౌడర్గా చేసేసుకొని ఇంకా ఆ పౌడర్లోనే కలిపి లడ్డూలు చుట్టేసుకోవచ్చండి. బట్ నేను అలా వద్దు అని చెప్పేసి బెల్లం అక్కడక్కడ ఉండి ఇంకో చోట తగలని చోట చేదు ఉంటే పిల్లలు పెద్దగా ఇష్టపడరేమో అని చెప్పి ఈసారి ఇలా ట్రై చేశాను. బెల్లం ఏం పెద్ద పాకు రావాల్సిన పని లేదండి, జస్ట్ అంతా ఉండలుగా ఉన్నది కరిగిపోతే చాలు. ఇంకా తర్వాత ఇలా పొడి వేసి అంతా మిక్స్ చేసేసుకుంటే ఇంకా బెల్లం బాగా అప్లై అయిపోతుంది.
మనం దీన్ని ఊరికే అలా ఫ్యాన్ కింద పెట్టుకొని వే కొద్దిగా వేడిగా ఉండంగానే చేతికి ఇలా ఆయిల్ పూసేసుకొని ఉండలు కట్టేసుకోవచ్చండి. బట్ నేను మొత్తం ఉండలే కాకుండా కొద్దిగా ఇట్లా బర్ఫీ స్టైల్లో కూడా ఉంటే గిన పిల్లలు ఇష్టపడతారు కదా, అన్నీ ఒకే టైప్ ఉంటే ఒక్కోసారి అవాయిడ్ చేసిన ఇది ఇంకొక డిఫరెంట్ లాగా కనిపిస్తే తింటారు కదా అన్న వేలో కొన్ని ఫస్ట్ అయితే ఇలా ఉండలు చేసేసానండి. మా వర్షికైతే ఈసారి బాగా నచ్చేసాయండి. నేను ఇంక ఇలా ఉండలు చేస్తున్నానో లేదో తను బాగా తింటుంది, అమ్మ సూపర్ అని చెప్పి కాంప్లిమెంట్ ఇస్తుంది. నాకు బాగా చాలా హ్యాపీగా అనిపించిందండి. ఇంకా అలా కొన్ని అయితే ఫస్ట్ రౌండ్ చేసేసానండి బాల్స్. ఇంకా లాస్ట్లో కొద్దిగా పిండి ఉంటే అలానే ఉంచేసి ఫస్ట్ ఇలా చెక్క పైన నెయ్యి అప్లై చేసుకున్నానండి. నాకెందుకో అందులో కొద్దిగా స్వీట్ తక్కువ అనిపించి నేను కొంచెం స్వీట్ ఎక్కువ తింటానండి. మా వర్షి అయితే ఎలా ఉన్నా తినేస్తుంది, ఉప్పు తక్కువైనా ఎట్లయినా. సో నేను మ్యాక్సిమం తక్కువ తక్కువగానే వేసేస్తాను. ఇది వచ్చేసి ఎందుకో ఇంకొంచెం బెల్లం యాడ్ చేద్దాంలే అనిపించి ఇంకా ఇందులో ఇంకొంచెం బెల్లం యాడ్ చేశానండి. ఇంకా అది కూడా వేడి చేసేసుకుంటే ఇలా బాగా ముద్దగా అవుతుంది. మనం ఇలా చెక్క మీద ఇందాకే నెయ్యి పూసి పెట్టుకున్నాం కదండి, ఇంకా దానిపైన వేసేసుకొని మనం ఇంకా రేకులు కట్టెతో కానీ అలా ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో నేను ఇది అనుకోకుండా చేశానండి. ఇంకా ముందే ప్లానింగ్ ఉన్న వాళ్ళు కొద్దిమంది బటర్ పేపర్ కానీ అట్లా యూజ్ చేసి చేస్తూ ఉంటారు. ఇంకా నేనైతే ఇంక ఇలా చేసేసుకున్నానండి. ఇలా మొత్తం అంత ప్లెయిన్గా మనకి ఎంత తిక్కుగా కావాలో అంత తిక్కుగా స్ప్రెడ్ చేసేసుకొని ఇంక మనం చాకు తీసుకొని వేడి మీదనే కట్ చేయాలండి. కట్ చేసి అది అలా చల్లగా అయ్యే వరకు వదిలేసేయాలండి. వెంటనే తీస్తే మళ్ళీ అంతా ముద్ద ముద్ద అయిపోతుంది. అలా చల్లగా అయిపోయిన తర్వాత మనం రిమూవ్ చేస్తే బాగా నీట్గా వస్తుందండి షేప్ మనకి. ఇందులో నేను బెల్లం కొలత చెప్పలేదు అనుకుంటున్నారేమో అండి. ఇంక ఇదైతే నేను పౌడర్ అంతా కలిపి నాకు ఒక కప్పు అయితే గిన హాఫ్ కప్పు ఫస్ట్ బెల్లం తీసుకున్నానండి. అదైతే లైట్ స్వీట్ తినే వాళ్ళకి సరిపోతుంది. ఎక్కువ స్వీట్ తినేవాళ్ళు ముప్పావు కప్పుల దాకా తీసుకోండి. చూసారు కదండి నా లడ్డూలు, మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. Thank you for watching. Please subscribe.